జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. శ్రీ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం సందర్భంగా పదిహేడు తొమ్మిది సెప్టెంబర్ ప్రతి సంవత్సరం, ఈ సంవత్సరం మాత్రం వినాయక చవితి నిమజ్జనం సందర్భంగా వచ్చే భక్తులకు ఇబ్బంది కలుగుతుందని ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం నాడు జరుపుకుంటున్నాం. ఆనవాయితీగా వస్తున్న మంగళంపల్లి శ్రీ మహమ్మాయి దేవి ఆలయం నుండి లడ్డు ప్రసాదం వేలం వేసేది అందజేయడానికి విశ్వకర్మల ఇంటి ఇలవేల్పు మరకతమణిలో వెలిసిన స్వయం భువిని శ్రీ మహమ్మాయి దేవి ఆలయంలో పూజలు అందుకొని బొడ్డుపల్లి బ్రహ్మచారి కుటుంబం మంగళంపల్లి పటేల్గూడ నుండి ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా లడ్డు ప్రసాదాన్ని అందజేయడానికి ప్రభుత్వం ఇచ్చిన ఐదు ఎకరాల ఉప్పల్ బగాయత్తులో జరుగుతున్నటువంటి విశ్వకర్మ యజ్ఞ మహోత్సవానికి తరలి వస్తున్నాము.
మన విశ్వకర్మ సంఘీయులు అందరికీ కూడా, ముఖ్యంగా పెద్దవాళ్ళకి, చిన్నవాళ్ళకు, సోదరి సోదరిమణులకు మరొకసారి విశ్వకర్మ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి విశ్వకర్మ కార్యక్రమం పదిహేడు నాడు
చేసి సాధించారు. సాధించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారి ఆశీస్సులు ఆశీర్వాదాలు తెలియజేస్తున్నాను. అవకాశం ప్రధాన రూపంలో నేను ప్రభుత్వంలో పనిచేస్తున్నాను కాబట్టి చెప్పదలుచుకున్నాను.
మేకం విశ్వకర్మాణం కారణరూపమకార పర విశ్వ బ్రహ్మో పదం విశ్వాక్షమితి దీపే విశ్వకర్మ చాపటం యో వై విశ్వకర్మ చాపటం ప్రతిష్టాజిహ్వాజా విభ్రహామిరే గ్రీవాయస్నేహాభ్య ఏకదాభ్య అనోభ్యాద యక్ష్మాభ్యాం బాహుభ్యాం విభ్రహామిరే ఆత్రేభ్యస్నేభ్య అవిష్టారోహయామి యక్ష్మభ్యాం విఘ్నస్వాదిభ్యాం విభ్రహామిరే ఓరుభ్యాం అష్టైభ్యాం కార్తిభ్యాం ప్రపదాభ్యాం యక్ష్మం ద్రోణభ్యాం పాదదాభ్యాం తదా విభ్రహామిరే మేహనాత్మకరణాలోమభ్యస్తే కీర్త్య యక్ష్మం సర్వస్మాద్ సమస్తమిదం విభ్రహామితే మంత్రాదం లోమోజాతం పర్వణి పర్వణి యక్ష్మం సర్వస్మాద్ గాయత్రీ విశ్వకర్మ పరబ్రహ్మ నమో నమః.
అది విశ్వకర్మ యోజన కిందనే ప్రైమ్ మినిస్టర్ గారు ప్రవేశపెట్టారు.
ఇది పంచామృతేకం సమర్పయామి.
ఆ స్కిల్ డెవలప్మెంట్ ఒక కార్యక్రమాన్ని, ఒక సెంటర్ ని కూడా మనం ఇక్కడ ఏర్పాటు చేసుకుంటే చాలా మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించిన వాళ్ళం అవుతాం. మనకు కావాల్సింది విద్య, అంతేకాని ఇంకొక డబ్బు కాదు. మనము మన పిల్లల్ని విద్యావంతులుగా చేస్తే ఆ తర్వాత వాళ్ళు ధనవంతులుగా తయారవుతారు. మనం ధనవంతులుగా తయారు చేయాల్సినటువంటి అవసరం లేదు. ఆ స్కిల్ డెవలప్మెంట్ ని ఇవ్వగలిగితే చాలా వృత్తులలో వాళ్ళు ప్రవేశం పొంది వాళ్ళ యొక్క ఉపాధి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏకపాటి మీద ఉండి ఈ ఐదు ఎకరాల స్థలాన్ని అభివృద్ధి చేయాలి అని చెప్పేసి అని కోరుకుంటున్నాను. దానికి మనమందరం కూడా సహకరిద్దామని ఈ రోజు నేను కూడా ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా తీసుకోవాలని చెప్పేసి కూడా నేను మనవి చేస్తున్నాను. లేకపోతే మన సమాజానికి పెద్దగా గుర్తింపు లేనటువంటి ఒక నాలుగు రోడ్ల కూడల్లో ఉన్నాం ఈ రోజు మనం.
ఆయతనవాన్ భవతి ఆయతనం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి చంద్రమా వా అమాయతనం వేద ఆయతనవాన్.
ఉనికిని కాపాడుకోగలుగుతాం. ఒక ఉందనేటువంటి ఆశావాదం దృక్పథంతో
రాగిపని సతీష్ కుమార్ గారు ఇరవై ఐదు వేలు. సంతోష్ సంతోష్ ముప్పై ఐదు వేలు. వేములవాడ మదన్మోహన్ గారు నలభై ఐదు వేలు. రాగిపల్లి సతీష్ గారు యాభై వేలు. అంజయ్య గారు యాభై రెండు వేలు. వేములవాడ మదన్మోహన్ గారు అరవై వేలు. రత్నమాచారి గారు సంతోష్ నగర్ నుంచి అరవై ఒక్క వెయ్యి. శ్రీనివాస్ గారు బింజమూరి మాణిక్ప్రభు గారు అరవై ఐదు వేలు. వింజమూరి రాఘవాచారి గారు డెబ్బై ఒక్క వెయ్యి. వింజమూరి రాఘవాచారి గారు రాష్ట్ర సన్నకార సంఘం అధ్యక్షుడు డెబ్బై ఒక్క వెయ్యి. వింజమూరి వాళ్ళు ముంగడికి వస్తున్నారు బాబోయ్, చూసుకోండి. వింజమూరి మాణిక్ప్రభు గారు డెబ్బై ఐదు వేలు. డెబ్బై ఐదు వేలు. డెబ్బై ఆరు. రత్నమాచారి గారు డెబ్బై ఆరు వేలు.
మదన్మోహన్ గారు ఎనభై వేలు. వింజమూరి రాఘవాచారి గారు ఎనభై ఐదు వేలు. వింజమూరి మాణిక్ప్రభు గారు తొంభై ఐదు వేలు. ఆహా తొంభై వేలు. వింజమూరి మాణిక్ప్రభు గారు తొంభై వేలు. లింగోజు కామేచారి గారు తొంభై ఐదు వేలు. లింగోజు కామేచారి గారు తొంభై ఐదు వేలు. వింజమూరి రాఘవాచారి గారు లక్ష ఒక్క వెయ్యి. వింజమూరి రాఘవాచారి గారు లక్ష ఒక్క వెయ్యి. వింజమూరి రాఘవాచారి గారు లక్ష ఒక్క వెయ్యి. దయచేసి దయచేసి మీరు ఇట్లా పక్కకు కూర్చుంటే ఎవరు వాడుతారో అందరు కనిపిస్తారు స్వామి. మరి ఈ యొక్క ఇరవై ఒక్క కేజీ లడ్డు వింజమూరి రాఘవాచారి గారు లక్ష ఒక్క వెయ్యి. ఒకటోసారి మంగళపల్లి మంగళపల్లి మహమ్మాయమ్మ దగ్గర పూజ చేయించుకొని మరి బ్రహ్మంగారు బొడ్డుపల్లి బ్రహ్మంగారు ఇక్కడ ప్రసాదాన్ని తీసుకొచ్చి ఇక్కడ నైవేద్యంగా సమర్పించారు. మహారాజు వెంకటాచారి గారు లక్ష లక్ష ఐదు వేలు. మహారాజు వెంకటాచారి గారు లక్ష ఐదు వేలు. కొంచెం కొంచెం సైడ్కి రండి అందరు. మహారాజు వెంకటాచారి గారు లక్ష ఐదు వేలు. ఇంకా ఉన్నారు మణిప్రభు గారు, విజయమ్మ గారు. మహారాజు వెంకటేష్ గారు లక్ష ఐదు వేలు ఒకటోసారి. మహారాజు వెంకటేష్ గారు లక్ష ఐదు వేలు రెండోసారి. సమయం లేదు మిత్రమా, తొందరగా ఈ యొక్క అవకాశం మళ్ళీ దొరకదు. మహారాజు జంగ వెంకటాచారి గారు లక్ష ఐదు వేలు రెండోసారి. సన్నాయి వాళ్ళు ఎక్కడున్నారు? సన్నాయి వాళ్ళు దయచేసి ముంగడండి. మహారాజు జంగా వెంకటాచారి గారు లక్ష ఐదు వేలు మూడోసారి. మరి ఈ యొక్క లడ్డుని యజ్ఞ మహోత్సవ టీం వాళ్ళు మరి మహారాజు వెంకటాచారి గారికి తలపైన పాగా కట్టి వారికి ధరించాల్సిందిగా కోరుతున్నాము. అది కూడా పెద్దదంట, మరి అది కూడా దొరకవచ్చు. భగవానికి కొంచెం ముందుకు.